Hi guys, welcome to another mini vlog. So ఈ మినీ వ్లాగ్ ఏంటంటే నేను పుదీనా రైస్ చేస్తున్నాను అనమాట. నేను చేసే సింపుల్ పుదీనా రైస్ రెసిపీ మీకు షేర్ చేస్తాను, మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ అయితే పుదీనాని మంచిగా ఒలిచిపెట్టి మంచిగా వాష్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఒక మిక్సీ గిన్నెలో పుదీనా, మీ కారం తగ్గట్టు పచ్చిమిర్చి, ఇంకా అల్లం, కరివేపాకు, దీంతో పాటు కొత్తిమీర కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటాం కదా, గాడగాడగా కాకుండా అది పేస్ట్ లాగానే మిక్స్ చేసుకోండి. తర్వాత మనం రైస్ వండుకుంటాం కదా, వండిన రైస్ ఉంటే సరిపోద్ది. సో ఇంకా మనం స్టవ్ అంటించుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. మరిగేలోపు పక్కన మనకు కావాల్సినవన్నీ తీసి పెట్టుకోండి. నేను అందులో శనగపలుకులు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయ ఒక గిన్నెలో వేసి పెట్టుకున్నాను. ఈ లోపు ఆయిల్ మరుగుతుంది కదా, అందులో ఆవాలు వేసి అవి చిటపట్లు అయిన తర్వాత ఇవన్నీ వేసేయడమే. ఇవి వేగడానికి ఎక్కువగా టైం తీసుకోదు కాబట్టి ఒక టూ మినిట్స్ అట్లా కదిపితే అయిపోతుంది. అవి వేగిన తర్వాత మనం మిక్స్ చేసుకున్న ముద్దని వేసేయడమే. వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. జస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటే సరిపోద్ది. ఇంకా మనం వండిన రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ మొత్తం ఇట్లా వేసుకొని మంచిగా I mean ముద్ద అన్నంలో మంచిగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. తర్వాత టేస్ట్ చూసి తినేయడమే. బాయ్.